నమస్తే, welcome to Rudra T V. Telangana ప్రభుత్వం రైతులకు rythu bheema పథకాన్ని అమలు చేస్తోంది. అయితే గతేడాదికి సంబంధించి బీమా గడువు ఈ నెల పదమూడవ తేదీతో ముగియనుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన బీమా ఈ నెల పద్నాలుగు నుంచి ప్రారంభమవుతుంది. అర్హులైన రైతులకు కొత్తగా rythu bheema దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఫస్ట్ వీక్ లో అవకాశం కల్పించారు. దీంతో ఈ ఏడాది rythu bheema కోసం కొత్తగా లక్షలాది అప్లికేషన్లు ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయి అగ్రికల్చర్ అధికారులకు దరఖాస్తు చేసుకోగా వారిలో అర్హులను ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు గుర్తించి rythu bheema పోర్టల్లో అధికారులు అప్లోడ్ చేయనున్నారు. తెలంగాణ వ్యాప్తంగా డెబ్బై ఆరు లక్షల మందికి పైగా పట్టాదారు పాస్బుక్ ఉన్న రైతులు ఉండగా వారిలో పద్దెనిమిదేళ్ల నుంచి యాభై తొమ్మిదేళ్ల మధ్య వయసు ఉన్న రైతులు rythu bheema పథకానికి అర్హులు. అయితే గతేడాది rythu bheema కలిగిన రైతుల రెన్యువల్స్ కు సంబంధించి అధికారులు డేటాను పరిశీలించనున్నారు. నిరుడు rythu bheema అమలైన వారిలోనూ అరవై ఏళ్లు నిండిన వారిని తొలగించి మిగతా అర్హులైన రైతులకు బీమా రెన్యువల్ చేయాలని అధికారులు కసరత్తు చేస్తున్నారు. వీరి పూర్తి వివరాలను ఏఈఓలు rythu bheema పోర్టల్లో రెన్యువల్ అప్లోడ్ ప్రక్రియను పూర్తి చేస్తారు. రాష్ట్రంలో గతంలో ఉన్న పట్టాదారుల్లో అర్హత ఉన్న ఏడు లక్షలకు పైగా రైతులు బీమాకు దరఖాస్తు చేసుకోలేదు. వారికి సైతం ఈసారి కొత్తగా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఇదిలా ఉంటే గత జూన్ నెలాఖరు వరకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చిన రైతుల్లో బీమాకు అర్హులను ఏవోలు, వ్యవసాయ శాఖ అధికారులు గుర్తించే ప్రక్రియ చేపట్టారు. క్షేత్రస్థాయి వ్యవసాయ శాఖ అధికారులు, ఏఈఓలు, ఏవో స్థాయి, జిల్లా స్థాయిలో అధికారులు అప్లికేషన్లను పరిశీలించి అందులో అర్హులను గుర్తిస్తారు. రైతు బీమాకు సంబంధించి పాత రెన్యువల్స్ తో పాటు కొత్తగా అర్హులైన వారివి కలిపి ఈ సంవత్సరం మొత్తం నలభై ఎనిమిది లక్షల మందికి పైగా రైతులకు బీమా చేయాల్సి ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే గత ఏడాది ఒక్కో రైతుకు బీమా ప్రీమియం మూడు వేల ఆరు వందల రూపాయల వరకు ప్రభుత్వం ఎల్ఐసికి చెల్లించింది. ఈ సంవత్సరం ఎంత ప్రీమియం అనేది త్వరలో తేల్చనున్నారు. ఇది ఇవాల్టి వాల్యుబుల్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.